నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. ఏటా మార్చ్ ఏప్రిల్లో మంట పుట్టించే ఎండలు ఈసారి ముందే చుక్కలు చూపిస్తున్నాయి. ఫిబ్రవరి మొదటి వారం దాటకముందే, శివరాత్రికి శివశివ అంటూ చలి సెలవు తీసుకోకముందే సూర్యుడు చెలరేగిపోతున్నాడు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ ఇదే పరిస్థితి. అసాధారణ వేడి, ఉక్కపోతే ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. భూతాపం కారణంగా ఇప్పటికే గడిచిన 2024 చరిత్రలోనే అత్యంత వేడి సంవత్సరంగా రికార్డు సృష్టించింది. మరి 2025 ఏం చేయబోతోంది అన్న ఆందోళనలు మొదలయ్యాయి. ఈ భగభగల వెనుక అసలు కారణాలేంటి? ముందస్తు సెగలపై వాతావరణ విభాగం, పర్యావరణ నిపుణులు ఏమంటున్నారు? ఇదే అంశంపై నేటి Pratidhwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు శ్రీనివాసరావు గారు, హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారి, డాక్టర్ కె బాబురావు గారు, ప్రముఖ పర్యావరణవేత్త. శ్రీనివాసరావు గారు, ఎప్పుడు లేని రీతిలో ఈసారి ఫిబ్రవరిలోనే ఎండలు మండిపోతున్నాయి. ఈ విషయంలో వాతావరణ విభాగం పరిశీలన ఏంటి?
మీరు చెప్పినట్టు వివిధ కారణాల వల్ల మనకి global warming, local issues, environmental issues వల్ల గత 10 సంవత్సరాల డేటా తీసుకున్నట్టయితే గ్రాడ్యువల్గా టెంపరేచర్స్ పెరగడం అనేది మనం గమనిస్తున్నాం. మనకి ఫిబ్రవరి నెల అనేది శీతాకాలం నుంచి వేసవికాలానికి ట్రాన్సిషన్ మంత్. ఈ ట్రాన్సిషన్ మంత్లో మనకి మినిమం టెంపరేచర్స్ అరౌండ్ 16 నుంచి 18 డిగ్రీల వరకు మినిమం టెంపరేచర్స్ రికార్డ్ అవుతున్నాయి. వేరాజ్ మన బాడీ ఉష్ణోగ్రత, నార్మల్ బాడీ ఉష్ణోగ్రత 37 డిగ్రీలండి సెల్సియస్లో. 37 డిగ్రీల నుంచి సడన్గా ఒక 20 డిగ్రీలు మనకి టెంపరేచర్ మార్నింగ్ టైంలో పడిపోయేటప్పటికి మనం చల్లని అనుభూతిలో ఉంటాము. ఆ తర్వాత శీతాకాలంలో మనకి మబ్బులు కూడా ఎక్కువ ఉండవు. ఎక్కువ ఉండకపోవడం వల్ల మనకి 10, 11 అయ్యేటప్పటికి మళ్ళీ 29, 30 డిగ్రీలు, అంటే మళ్ళీ ఒక 15 నుంచి 18 డిగ్రీలు పెరిగేటప్పటికి సడన్గా మనకి అనుభూతి ఏమవుతుందంటే చాలా మంట ఎక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అయితే టెంపరేచర్ వైజ్ స్టాటిస్టిక్స్ని బట్టి చూసుకుంటే స్వల్పంగా మార్పులు ఉన్నాయి. గత 10 సంవత్సరాల్లో గ్రాడ్యువల్ మార్పులు ఉన్నటువంటి వాస్తవమే, కానీ ఇవి అసాధారణంగా అయితే లేవండి ఈ నెలలో.
ఓకే సార్. బాబురావు గారు, సాధారణంగా వాతావరణంలో మార్పులకు గల కారణం ఏంటి? కొంతకాలంగా ఈ అధిక ఉష్ణోగ్రతల నమోదు ఎందుకని పెరుగుతోంది?
అంటే వాతావరణంలో ఉష్ణోగ్రతలు పెరగటం అనేది ఇవాళ కొత్తగా తెలిసిన విషయం కాదండి. మనకి 150 సంవత్సరాల నాడే తెలుసు ఇది ఇలా మార్పు వస్తుందని. దానికి ప్రధానమైన కారణము మనం నాగరికతలో భాగంగా విపరీతంగా వాడేటువంటి శక్తి వల్ల, ఆ శక్తి కూడా కర్బనం ఉన్నటువంటి శక్తి వల్ల, బొగ్గు, చమురు లాంటి ఇంధనాలు వాడటం వల్ల, అవి వెలువరించినటువంటి విపరీతమైనగా పెరిగిపోవటం వల్ల, కార్బన్ డైఆక్సైడ్ గాలిలో శాతం పెరిగిపోయినందువల్ల, పారిశ్రామిక విప్లవం ముందు గాలిలో 280 ppmలు కార్బన్ డైఆక్సైడ్ ఉండేది.
ఇప్పుడు అది 425, 26 ఆ ప్రాంతంలో ఉన్నది. అంటే చాలా పెరిగిందనమాట. భూమి చుట్టూ ఆవరించి ఉన్నట్టు కార్బన్ డైఆక్సైడ్ కొంత ఉండటం అత్యవసరం. లేకపోతే మనం మంచు యుగంలోకి వెళ్ళిపోతాం. -18 డిగ్రీలు వస్తుంది కార్బన్ డైఆక్సైడ్ అంతా కనుక తొలగించితే. కానీ ఈ కొంత ఇప్పుడు మోతాదును మించిన కార్బన్ డైఆక్సైడ్ వచ్చినందువల్ల భూమిలో నిక్షిప్తమైనటువంటి కర్బనాన్ని అంతటినీ వెలికి తీసి బయటకు వదులుతున్నందువల్ల మనకి ఈ పరిస్థితులు వస్తున్నాయి. ఎందుకంటే కార్బన్ డైఆక్సైడ్ అనేది హరిత గృహ వాయువు. హరిత గృహ వాయువు లక్షణం ఏంటంటే భూమి తిరస్కరిస్తున్నటువంటి ఉష్ణాన్ని అది పట్టి ఆపి భూమి మీద వేడిని పెంచుతుంది. అందువల్లనే మనం ఈ ఉష్ణోగ్రతలను చూస్తున్నాం. గత 11 సంవత్సరాలు కూడా ప్రపంచంలోనే అతి ఉష్ణమైనటువంటి సంవత్సరాలుగా, మానవుడు ఎరిగిన తర్వాత అతి ఉష్ణమైన సంవత్సరాలుగా వరుసగా నమోదవుతూ వస్తున్నాయి.
శ్రీనివాసరావు గారు, 2018 మొదలు ఈ వేడి సంవత్సరాల్లో ఏటికేడు కూడా రికార్డులు నమోదవుతున్నాయి. అత్యంత వేడి సంవత్సరాల జాబితాలో 1 నుంచి 4 వరకు కూడా ఈ సమయంలోనే ఉన్నాయి. ఎందుకని?
ఇప్పుడు బాబురావు గారు చెప్పినట్లుగా అనేక ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్, పొల్యూషన్ ఇష్యూస్, మనకి ఈ అర్బనైజేషను, డిఫారెస్టేషను ఇవన్నీ పెరిగిపోతున్నాం. ప్రస్తుతం మనం ఏంటంటే పర్మనెంట్ సొల్యూషన్ వైపు చూడకుండా ఈ హీట్ని తగ్గించుకోవడానికి మరి మనం మరిన్ని ఎయిర్ కండిషనర్లు ఉపయోగించడం, రిఫ్రిజిరేటర్లు ఉపయోగించడం, అవి మరింత వేడిమిని ప్రొడ్యూస్ చేయడం, ఆ వేడిమిని తగ్గించుకోవడానికి మరిన్ని ఉపయోగిస్తూ ఈ సైకిల్ని మనం పెంచుకుంటూ పోతున్నాం. కానీ మనం శాశ్వత పరిష్కారం వైపు చూడకుండా తాత్కాలిక ఉపశమనం వైపే ఇంతవరకు ప్రజలు కానీ ప్రభుత్వాలు కానీ చూస్తున్నందువల్ల ఏమవుతుందంటే ఇలా కంటిన్యూ అవుతుందండి. అందుకని ప్రజలు కూడా వాళ్ళ బాధ్యతను ఎరిగి ఇప్పుడు ఈ డిఫారెస్టేషన్ని ఇటువంటి వాటిని తగ్గించి అర్బనైజేషన్ని తగ్గించుకుని కొంచెం ఓపెన్ ఏరియాస్ని పెంచుకోవడం, దీని ద్వారా మనం దీన్ని కొంతవరకు నివారించడానికి సాధ్యమవుతుందండి.
బాబురావు గారు, ఈ పెరుగుతున్న ఉష్ణోగ్రతల్లో ప్రత్యేకించి ఉద్గారాల పాత్ర ఎటువంటిది? ఆ విషయంలో ఒక పర్యావరణవేత్తగా తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ఉండాలంటారు?
మనం ప్యారిస్ ఒప్పందాన్ని 2015లోనే భారతదేశం సంతకం పెట్టింది. సంతకం పెట్టినప్పుడు ప్రపంచ దేశాలన్నీ అంగీకరించినాయి. 2030 నాటికి ఏటా వదిలే కర్బన ఉద్గారాలను 45% తగ్గిస్తాము. అది తగ్గించగలిగితేనే మనం ఒప్పుకున్నటువంటి 1.5 డిగ్రీల ఉష్ణోగ్రత పెరుగుదలని సాధించగలుగుతామని ఒప్పందం జరిగినాయి. కానీ ఎక్కడా అమలు జరగటం లేదు. ఇంతవరకు కూడా కర్బన ఉద్గారాలు పెరుగుతూనే ఉన్నాయి కానీ ఇంకా తగ్గలేదు. భారతదేశంలో కర్బన ఉద్గారాలు ఇంకా బాగా పెరుగుతున్నాయి. ప్రపంచంలో అయితే ఒక స్టేబుల్, ఒక తగ్గుముఖం పట్టలేదు కానీ ఒక స్టెబిలిటీ వచ్చింది. ఎందుకంటే కొన్ని దేశాలు తగ్గుతున్నాయి కనుక చాలా దేశాల్లో, సంపన్న దేశాల్లో ప్రజలు తిరస్కరిస్తున్నారు ఈ ఇంధన వనరులు కొన్నిటిని.
బొగ్గు అయితే ఇంగ్లాండ్ లాంటి చోట బొగ్గు అయితే అసలు పూర్తిగా వాడకం ఆపేశారు. అలాగే చాలా దేశాల్లో చమురు వాడకం పెరుగుతూనే ఉంది, ఇంకా తగ్గలేదు. మన దేశానికి మనకు చమురు అనేది లేదు. మన తెలుగు రాష్ట్రాలకి కొద్దిగా కొత్త ఆంధ్రాలో కొన్ని చమురు వనరులు ఉన్నాయి, కానీ మన అవసరాలకు తగ్గని చమురు వనరు లేదు. ఇప్పటికి కూడా మనం 88% వరకు చమురు ఉత్పత్తుల్ని దిగుమతి చేసుకుని వాడుకుంటున్నాం. వాటి మీద ఆధారపడటంలో సుస్థిరత ఎక్కడున్నది? మన తెలుగు రాష్ట్రాలకు వస్తే బొగ్గు వినియోగం విద్యుత్ ఉత్పత్తికి బాగా పెరిగింది. ప్యారిస్ ఒప్పందం జరిగిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో 9000 మెగావాట్ల థర్మల్ విద్యుత్ నిర్మాణాలు జరుగుతూ వచ్చినాయి. ఇప్పుడు మన కొత్తగా రామగుండంలో ఇంకో 2400 మెగావాట్లకి ప్రజాభిప్రాయ సేకరణ చేశారు. మరి ఎందుకు మనం బొగ్గు మీద అంతగా ఆధారపడుతున్నాం? ఆంధ్రప్రదేశ్లో కొత్తగా థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణం చేయాలనే ప్రతిపాదనలు వినపడుతున్నాయి. అది ఎందుకంటే శాస్త్రదూరమైనటువంటి విషయాల మీద రాజకీయం కల్పించుకుని వాటిని ఒప్పించడం అనేది సరైన పరిస్థితి కాదు.
ఇప్పుడు
అందువల్ల మారాల్సిన అవసరం ఉన్నది. ప్రపంచం ఎటు దిశగా వెళ్తుందో అటువైపు మనం వెళ్ళాలి. అసలు క్లైమేట్ చేంజ్ అనేది ఇది గ్లోబల్ ఫెనామెనా అండి, ప్రపంచం మొత్తానికి సంబంధించిన విషయం అది. దానికి స్థానికమైన సమాధానాలు ఉండవు. దానికి మొత్తం ప్రపంచం సమస్య కనుక ప్రపంచం మొత్తంగా మనం దానికి ఒకేసారి సమాధానం కనుక్కోవాలి. కానీ ఒక్క తెలుగు రాష్ట్రాలు వేరే 2-3 దేశాలు అవి చేసినంత మాత్రాన ఈ సమస్యకి శాశ్వత సమాధానం కాదు. ఒక మనం మొత్తంగా కర్బన ఉద్గారాలు మానేసినా ప్రపంచంలో ఇప్పటికి ఆల్రెడీ గాలిలో ఎంత కర్బన ఉద్గారాలు ఉన్నాయో వాటి సృష్టి అవి పట్టి ఆపే వేడిని అది ఆపుతూనే ఉంటాయి వాటిని. అందువల్లనే చెప్తున్నారనమాట, మనం మొత్తంగా 2050 వచ్చే నాటికి శూన్య దశకి చేరితేనే వేడి అనేది పెరగటం ఆగుతుంది. కర్బన ఉద్గారాలను శూన్య దశకు తీసుకెళ్లకుండా మనం వేడి పెరగటాన్ని ఆపలేము. ఎందుకంటే ఉష్ణోగ్రతలు ఏ స్థాయిలో ఉంటాయి అనేది మొత్తంగా భూమి చుట్టూ ఆవరించి ఉన్న గాలిలో కార్బన్ డైఆక్సైడ్ ఎంత మోతాదులో ఉన్నదన్నదే లెక్క, దాని ప్రకారమే ఉంటాయి ఉష్ణోగ్రతలు. అవి తగ్గించకుండా మొత్తం గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని తొలగించకుండా మనం మళ్ళీ పాత స్థితిలోకి వెళ్ళలేము. అందుకనే అతి కష్టంగా 1.5 డిగ్రీస్ దగ్గరైనా ఉంటే కొంచెం బతకగలిగే పరిస్థితులు ఉంటాయి అని అనుకుంటున్నాం.
ఓకే సార్.
కానీ లేటెస్ట్గా వచ్చిన రీసెర్చ్ ఏం చెబుతుందంటే 2 డిగ్రీలు కూడా గతించిన విషయమే అంటున్నారు ప్రొఫెసర్ జేమ్స్ హ్యాన్సన్. 2 డిగ్రీలు కూడా ఆపలేము పరిస్థితి ఇవాళ ఉన్నది అని చెబుతున్నారు.
శ్రీనివాసరావు గారు, ఫిబ్రవరి నాటికే ఉన్న ఈ వేడి సంకేతాలు ఏమని చెప్తున్నాయి? ఈ వేసవి ఇలాగే భగభగమండే అవకాశం ఉందా? రానున్న రోజుల్లో పరిస్థితుల్లో ఏమైనా మార్పులు రావచ్చు అంటారా?
ఫిబ్రవరి నెల, ఈ నెల నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా మన శీతాకాలం నుంచి వేసవికాలానికి ట్రాన్సిషన్ మంత్ అండి. ఈ ట్రాన్సిషన్ మంత్లో మనకి ఇప్పటికీ ఈ గత 5-6 రోజుల టెంపరేచర్స్ ట్రెండ్ని బట్టి చూసినట్టయితే మినిమం టెంపరేచర్లు కూడా సాధారణ నుంచి 2 నుంచి 3 డిగ్రీలు అధికంగాను, మ్యాక్సిమం టెంపరేచర్స్ 3 నుంచి 4 డిగ్రీలు అధికంగాను నమోదవుతున్నాయి. అయితే మనం ఈ వేసవకాలం ఎలా ఉండబోతోంది, ఈ గతం కంటా వేడిమి ఉంటుందా తగ్గుతుందా అన్నది మనం ఈ నెలాఖరికి 1వ తారీఖుకి ఐఎండి సెంట్రల్ విభాగం వారు అంచనాన్ని విడుదల చేస్తారండి. అయితే మనం ప్రస్తుతం ఉన్న ట్రెండ్ని బట్టి చూస్తే ఇప్పుడు మనకి మ్యాక్సిమం మినిమం రెండు కూడా గత వారం రోజులు బట్టి ఎక్కువగానే నడుస్తున్నాయి కాబట్టి కొద్దిగా గత వేసవి కంటే కొంచెం ఎక్కువే ఉండే అవకాశం ఉన్నట్టుగా అనిపిస్తుంది.
బాబురావు గారు, ప్రపంచ వాతావరణ సంస్థ సమాచారం ప్రకారం 2024ని చరిత్రలోనే అత్యంత వేడి ఏడాదిగా ఉంది. అయితే ఇప్పుడు ఉన్న సెగలను బట్టి 2025 ఆ రికార్డును కూడా తిరగరాయనుందా?
అది చెప్పడం కష్టమండి. కానీ 2024 అయితే మామూలుగా సాధారణంగా బేస్ ఇయర్గా బేస్ ఉష్ణోగ్రతలుగా తీసుకునేదాన్ని సంవత్సరాల్ని 1850 నుంచి 1900 వరకు ఉన్న సగటు ఉష్ణోగ్రతలను బేస్గా తీసుకుని ఎంత వేడి పెరిగింది అనే దానికి లెక్క కడతారు. ఆ లెక్క ప్రకారం, ఆ బేస్ ప్రకారము 2024 1.6 డిగ్రీల సెంటీగ్రేడ్ అత్యధికంగా ఉన్నది, పెరిగింది. అంటే ప్యారిస్ ఒప్పందం అనుకున్న దాన్ని దాటేసాము ఆల్రెడీ. అంటే తాత్కాలికంగా దాటాము, శాశ్వతంగా దాటలేదు ఇంకాను. శాశ్వతంగా దాటం కూడా త్వరలోనే జరుగుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అందువల్ల 2025 అనేదాన్ని ఇప్పుడే ప్రెడిక్ట్ చేయటం కష్టం. ఎందుకంటే ఇప్పుడు లానినా మొదలైపోయింది కనుక, కిందటి సంవత్సరం అయితే ఎల్నినో ఉన్నది, దాని ఎఫెక్ట్ కూడా ఉన్నది. ఈ సంవత్సరం మరి ఖచ్చితంగా ఇది కూడా ఒక వేడి సంవత్సరంగానే ఉంటుంది, కానీ అత్యధికమైన వేడి సంవత్సరంగా ఉంటుందా అనేది మాత్రం చెప్పలేము. కొద్దిగా తగ్గే అవకాశం 1.6 కంటే 1.45 ఆ రేంజ్లోకి తగ్గుతుందేమో అని ఒక రకమైన ప్రెడిక్షన్స్ ఉన్నాయి. అంతకంటే తగ్గదండి మరి, ఎందుకంటే ఈ సంవత్సరం కూడా వేడిగానే ఉంటుంది, ఖచ్చితంగా వేడిగానే ఉంటుంది, అందులో డౌటే లేదు. సాధారణమైన సంవత్సరంలాగా మళ్ళీ రాదు ఇది. పెరిగింది అనేది వెనకపోవటం అనేది దాదాపు జరగదు.
శ్రీనివాసరావు గారు, ఈ వాతావరణ విభాగం తీసుకునే ఉష్ణోగ్రతల లెక్కలను బట్టి చూస్తే పలానా ప్రాంతాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండడానికి గల ప్రత్యేకమైన కారణాలు ఏమన్నా ఉంటాయా?
వీటికి భౌగోళిక కారణాలు ప్లస్ ఎన్విరాన్మెంటల్ కారణాలు రెండు ఉంటాయండి. భౌగోళికంగా అంటే ఒక ప్రదేశం ఎక్కడ లొకేట్ అయి ఉంది, అది చాలా ఎత్తైన ప్రదేశమా, లోతైన ప్రదేశమా, నదీ తీర ప్రాంతమా, వీటన్నిటిని బట్టి కొన్ని సిచ్యుయేషన్లు మారే అవకాశం ఉంది. అలాగే మనకు అర్బన్ హీట్ ఐలాండ్స్ అంటే ఇప్పుడు మనం కాంక్రీట్ జంగిల్ లాగా పెద్ద సిటీ ఏరియా, ఇప్పుడు మన హైదరాబాద్ ఏరియా ఉంది, ఇక్కడ కాంక్రీట్ జంగిల్ లాగా ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి వచ్చిన ఉష్ణోగ్రత ఈ సూర్యరశ్మిని అంతా ఈ కాంక్రీట్ భవనాలు అవి అబ్జార్బ్ చేసుకుని మళ్ళీ రీరేడియేట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. రీరేడియేట్ చేసేయడం వల్ల మనకి బయట ఉన్న టెంపరేచర్ కంటే ఇక్కడ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. సో ఈ జనావాస ప్రాంతాలు, పారిశ్రామిక ప్రాంతాలు ఇవేంటంటే మ్యాన్మేడ్ హీట్ ఐలాండ్స్ కొన్ని ఏంటంటే భౌగోళికంగా ఇప్పుడు మనకి మైన్స్కి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, ఇలాంటి చోట ఉష్ణోగ్రత అవి భౌగోళిక నార్మల్ రీజన్స్ వల్ల అక్కడ ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటుంది. అలాగే నదీ తీర ప్రాంతాల్లో మనకి ఉష్ణోగ్రత యాక్చువల్గా ఎక్కువ ఉండనప్పటికీ అక్కడ ఉండే మాయిశ్చర్, నది నుంచి వచ్చిన మాయిశ్చర్ హ్యూమిడిటీ ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే ఈ ఫీల్ మీకు 35 డిగ్రీలు ఉన్నప్పటికీ మరొక 3-4 డిగ్రీలు ఎక్కువగా ఉన్నట్టుగా మనకి ఈ ఉక్కపోత వీటి వల్ల ఇవి భౌగోళికమైనవండి. సో ఈ రెండు విధాలైన కారణాల వల్ల టెంపరేచర్లు అన్ని చోట్ల సమానంగా ఉండవు, కొన్ని చోట్ల ఎక్కువ, కొన్ని చోట్ల తక్కువ, ఈ ఎత్తు తగ్గులు కొనసాగుతూ ఉంటాయి.
ఓకే సార్. బాబురావు గారు, హైదరాబాద్ వంటి మహానగరాలు మరింతగా వేడెక్కుతున్నాయి అన్నది స్పష్టంగా కనిపిస్తున్న మార్పు. దీనికి గల కారణాలు ఏంటంటారు? ఈ విషయంలో అందరి ముందున్న మార్గాలేంటి?
మనకు ఒక ఇళ్ళ స్థలం ఉందనుకోండి, అందులో ఇల్లు లేకపోతే అది అబ్జార్బ్ చేసుకునే హీటు ఉపరితల వైశాల్యానికి సంబంధించే ఉంటుంది. సోలార్ రేడియేషన్ ఎంత వస్తుంది, ఎంత ఏరియా ఉంది, అంతవరకు మాత్రమే అది వేడెక్కుతుంది. కానీ మనం ఒక బిల్డింగ్ కట్టేసినప్పుడు అక్కడ ఆ బిల్డింగులకు ఉన్నటువంటి ఉపరితల వైశాల్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ బిల్డింగ్ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ యొక్క వాల్యూమ్ కూడా చాలా ఎక్కువగా ఉండి అదంతా హీట్ని గ్రహించి అది తర్వాత వదిలేస్తూ ఉండటం వల్ల, అందుకనే హైదరాబాద్కి ఏం చెబుతారంటే ఇక్కడ మామూలు కంటే 4 డిగ్రీలు ఎక్కువగా ఉష్ణోగ్రతలు ఈ హీట్ ఐలాండ్ ఉష్ణ ద్వీప ప్రభావం వల్ల జరుగుతుంది అని ఎప్పటి నుంచో మనకి చెప్పుకుంటూ వస్తున్నారు. అందువల్ల నగరాలు అనేవే ఎక్కువగా వేడి ఉంటాయి. పట్టణాల కంటే, ఈవెన్ గ్రామాల కంటే నగరాల్లోనే వేడి ఎక్కువగా ఉండటం అనేది చాలా సహజంగా జరిగేది. కొంతవరకు తగ్గించుకోవాలంటే ప్రతి ఇంటి మీద మనం సోలార్ ప్యానెల్స్ కనుక పెట్టుకుంటే విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఆ పడే సూర్యరశ్మిలో చాలా వరకు అది విద్యుత్తుగా కన్వర్ట్ అవటం వలన ఆ వేడి కొంతవరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అలాంటివి ఏమీ చేయటం లేదు. ఇప్పుడు థర్మల్ విద్యుత్ కేంద్రాలంటే అవి కేంద్రీకృతంగా ఉత్పత్తి చేయాలి, తప్పదు. కానీ సోలార్ ఎనర్జీకి అలాంటి అవసరమే లేదు. ఎక్కడికక్కడ ఎవరికాళ్ళు ఉత్పత్తి చేసుకోవచ్చు, మైక్రోగ్రిడ్ల ద్వారా వాళ్ళ అవసరాలు తీర్చుకోవచ్చు, మిగిలింది అదనంగా గ్రిడ్కి ఇవ్వచ్చు. ఇప్పుడు అత్యధికంగా బాధితులు అయ్యే వాళ్ళు కూడా సామాన్య ప్రజలు. బయట పని చేయటం అనేది సాధ్యం కాని రోజులు భారతదేశంలో వస్తాయని ఆల్రెడీ చెబుతున్నారు. ఎందుకంటే బయట ఉష్ణోగ్రతల్లో పని చేయటం అనేది సాధ్యం కాని రోజులు త్వరలో రాబోతున్నాయి. ఎలా జరుగుతుందంటే దానికి తడి ఉష్ణోగ్రత, వెట్ బల్బ్ టెంపరేచర్, ఆ తడి ఉష్ణోగ్రత వల్ల మనిషి బయట పని చేయలేని పరిస్థితి వస్తుంది.
పని చేసేవాడి శరీరం చల్లబడాలి. అది స్వేదనం ద్వారా జరుగుతుంది, చెమట ద్వారా జరుగుతుంది. ఆ చెమట ఆరిపోని పరిస్థితులు వచ్చినప్పుడు, తడి ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు చెమట ఆరదు, రేడియేటర్ లాగా పనిచేయదు బాడీ. ఆ పని చేయనప్పుడు వాళ్ళు 6 గంటల్లోనే చనిపోయే ప్రమాదం ఉంది. తడి ఉష్ణోగ్రత కనుక 35 డిగ్రీలకు చేరిందంటే మనిషి 6 గంటల కంటే ఎక్కువ బయట బతకలేడు. అతనికి ఇది కావాల్సి వస్తుంది, ఎయిర్ కండిషనింగ్ కావాల్సి వస్తుంది. బయట పని చేసుకునే వాళ్ళకి ఎయిర్ కండిషనింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? శ్రామికులకి. అది కూడా దాన్ని కూడా ఇప్పుడు ఏం చెబుతున్నారంటే 35 డిగ్రీలు చాలా ఎక్కువ పాత అంచనా. ఇప్పుడు 31, 32 డిగ్రీలు కూడా ప్రమాదకరమైన పరిస్థితులు రావచ్చు తడి ఉష్ణోగ్రత వస్తే అని. ఇప్పుడు తడి ఉష్ణోగ్రత 29 డిగ్రీల దగ్గర ఎక్కడో ఉన్నది ఇక్కడ మన దగ్గర. ఆ తడి ఉష్ణోగ్రత కనుక ఇంకా 2-3 డిగ్రీలు పెరిగిందంటే అసలు మనిషి బయట వ్యవసాయం చేయటం సాధ్యం కాదు, ఆరు బయట పని చేయటం చేత కాదు. ఈ చిన్న చిన్న వాళ్ళు రోడ్ల మీద వ్యాపారం చేసుకునే వాళ్ళు వాళ్ళ జీవితాలన్నీ నాశనం అయిపోతాయి. ఈ ప్రధానమైన బాధితులు ఇందులో సామాన్యులే. క్లైమేట్ సమస్య అనేది ఒక సామాజిక సమస్య కూడా, ఈక్విటీ సమస్య కూడా. ఏది ఎవరు దేనికి బాధ్యులు, ఆ బాధ్యులు కాని వాళ్ళు బాధితులు అవ్వటం ఏమిటి అనే సమస్య కూడా ఉన్నది కనుక దీన్ని ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాలి.
శ్రీనివాసరావు గారు, వేసవి ముందే రావడం అంటే ఆ వేసవి వ్యవధి పెరిగినట్లే అంటారా? అలాగే ఈ వేసవి కాలంలో అధిక ఉష్ణోగ్రతలు ఉండొచ్చు అన్న నేపథ్యంలో ఎటువంటి జాగ్రత్తలు జారీ చేస్తారు?
ఇప్పుడు ట్రాన్సిషన్ మంత్లోనే మనం ఇందాక అనుకున్నట్టుగా 2 నుంచి 4 డిగ్రీలు టెంపరేచర్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మన అధికారికంగా ఈ నెలాఖరికి మనం వచ్చే వేసవికాలం ఎలా ఉంటుంది అన్నది విడుదల అవుతుంది. అయితే మనం ప్రస్తుతం ఒక అంచనాకి ఏంటంటే కొంచెం 2-3 డిగ్రీలు ఎక్కువే ఉండొచ్చు అని అనుకుంటున్నాం. కాబట్టి దీనికి తగిన జాగ్రత్తలు ఏంటంటే ఎక్కువ ఆరు బయట పనిచేసే వాళ్ళు, ఈ ఓపెన్లో ఉండేవాళ్ళు, వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మన తలభాగం కవర్ అయ్యేలాగా టోపీ పెట్టుకోవడం, ఎండాకాలం మెయిన్ మనకి ఉష్ణోగ్రత తీవ్రంగా ఉండే మధ్యాహ్న సమయం 12 నుంచి 4 గంటల మధ్యలో ఓపెన్లో తిరగకుండా ఉండడం, ఇటువంటివి తగ్గించుకోవడం, ఇవి చేయడం వల్ల కొంతవరకు ఉపశమనం పొందొచ్చు. అయితే ఇవి తాత్కాలిక ఉపశమనాలకు బదులు ఇందాక బాబురావు గారు చెప్పినట్టుగా ఈ మనం శాశ్వత ఉపశమనాల వైపు కూడా ప్రజలందరూ కూడా కొంచెం దృష్టి పెట్టి, ఇప్పుడు సోలార్ ప్యానెల్స్ గురించి వారు వివరించారు. మనం ఒక ఎయిర్ కండిషనర్ కొనుక్కోవడానికి 60-70 వేలు ఖర్చు చేస్తున్నాం, కానీ ఒక సోలార్ ప్యానెల్ కొనుక్కోవాలంటే అది ఎందుకు అనవసరం కదా అని చాలామంది ముందుకు రావడం లేదు. ఇలా ప్రజలందరూ కూడా సహకరించి, ప్రభుత్వానికి సహకరించి ఈ సోలార్ ప్యానెల్స్ ఇతర ఎన్విరాన్మెంట్ని బాగుపరిచేందుకు ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో వాటికి కూడా కొంత తమ ఆదాయంలో కేటాయించి, ఇది అందరి సమిష్టి బాధ్యత. అందరూ కలిసి చేసినప్పుడే దీనికి ఒక మంచి ముగింపు అనేది కనిపిస్తుంది. కాబట్టి వారు చెప్పినట్టుగా అందరూ కూడా ఒక బాధ్యత కింద తీసుకుని ప్రభుత్వాలే కాదు ప్రజలు కూడా తమ ఆదాయంలో కొంత భాగాన్ని ఇట్లా తాత్కాలిక ఉపశమనాలకి మనం రిఫ్రిజిరేటర్లు, ఫ్రిడ్జ్లు కొనుక్కుంటున్నానికి లక్షల లక్షలు ఖర్చు పెడుతున్నాము. అలాగే కొంత అమౌంట్ని వీటిని శాశ్వత పరిష్కారాలు కూడా మనం కనుక్కున్నట్టయితే వీటికి కొంతవరకు మనం కొన్నేళ్లకి ఇమీడియట్గా దేన్ని తగ్గించలేము. ఎందుకంటే ఓవర్ the years ఇది పేరుకుపోయిన మన నిర్లక్ష్యము ప్లస్ వీటన్నిటి వల్ల ఇవి కోరి తెచ్చుకున్న విషయాలండి. వీటిని తగ్గించుకోవడానికి కూడా ఇలా కొన్ని సంవత్సరాల పాటు ఇలా మన యంగర్ జనరేషన్స్ కూడా అవేర్నెస్ ఇచ్చి వారికి కూడా మనం చేసినప్పుడే కదా వాళ్ళకు కూడా తెలుస్తుంది. అందుకని యంగర్ జనరేషన్స్కి, ముఖ్యంగా విద్యార్థులకి, వాళ్ళకి కూడా వీటి యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేసి ఈ ముందుకు పోయినట్టయితే కనీసం నెక్స్ట్ 10-20 సంవత్సరాల్లో అయినా మనం తగ్గించలేకపోయినా మరింత పెరగకుండా మానవ జీవితం మరింత దుర్భరం కాకుండా చూసుకోవడానికి కొంత అవకాశం ఉంటుందని భావిస్తున్నామండి.
శ్రీనివాసరావు గారు, లానినో వచ్చే అవకాశం ఉందంటున్నారు, అందుకున్న పరిస్థితులు ఏంటి?
లానినా ఆల్రెడీ వచ్చిందే, ప్రస్తుతం మనకి న్యూట్రల్ పొజిషన్లో ఉందండి. న్యూట్రల్ పొజిషన్లో ఉన్నది మళ్ళీ నెక్స్ట్ మాన్సూన్కి అది పాజిటివ్ అవుతుందా, న్యూట్రల్ అవుతుందా, లేకపోతే ఎల్నినో వెళ్తుందా అన్నది కూడా ప్రస్తుతం చెప్పలేమండి. మనకి మన సమ్మర్ ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ ప్రస్తుతం అయితే ఆల్రెడీ న్యూట్రల్ పొజిషన్లోకి వచ్చిందండి. పాజిటివ్ నుంచి న్యూట్రల్ పొజిషన్లోకి వచ్చింది. న్యూట్రల్ పొజిషన్లో ఉన్నది మనకి పాజిటివ్ ఉన్నప్పుడే మాన్సూన్ చాలా అనుకూలంగా ఉంటుంది. న్యూట్రల్ పొజిషన్లో ఉంటే ఏంటంటే మనకి పెద్దగా నెగిటివ్ ఫ్యాక్టర్స్ ఉండవు, కానీ బట్ సామాన్యంగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే న్యూట్రల్ పొజిషన్లో ఉంది. మనకి ఈ సమ్మర్ టెంపరేచర్స్ కూడా దీని మీద దోహదం చేస్తాయి కాబట్టి summer, end of summer May నెల ఆఖరికి కానీ మనం నెక్స్ట్ మాన్సూన్ ఎట్లా ఉంటుందన్నది పూర్తి అంచనాకి రాలేమండి.
రైట్ సార్, ధన్యవాదాలు సార్ శ్రీనివాసరావు గారు, ధన్యవాదాలు సార్ బాబురావు గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి Pratidhwani.